తల్లి పాలలోనూ ప్లాస్టిక్. అవును, ఏకంగా భూమినే ఆక్రమించేస్తున్న ప్లాస్టిక్. నిత్యం వాడే నీళ్లు మొదలు తల్లి పాలలోనూ వెలుగు చూసిన ప్లాస్టిక్ అవశేషాలు. హానికరమైన ప్లాస్టిక్ రసాయనాలతో నిండిపోతున్న మనిషి శరీరం. అవును, ఇందు కలదు అందు లేదు అన్న సందేహమే లేదు. అంతటా ప్లాస్టిక్ ఆక్రమించేస్తోంది. చివరికి తల్లి పాలతో సహా. PFAS అని పిలిచే పెర్ అండ్ పాలీఫ్లోరోఅల్కైల్ సబ్ స్టాన్స్ అనే హానికరమైన పదార్థం మానవ శరీరంలోకి ప్రవేశిస్తోంది. పంతొమ్మిది వందల యాభైల నుండి ఈ PFAS పారిశ్రామిక ఉత్పత్తుల్లో విస్తృతంగా వినియోగంలోకి వచ్చింది. వాస్తవానికి ఇది వేలాది సింథటిక్ రసాయనాల సమూహం. ఇవి ప్రపంచవ్యాప్తంగా ఆహారం, త్రాగునీటిని కలుషితం చేస్తాయి. తద్వారా మానవ ఆరోగ్యానికి తీవ్రమైన ప్రమాదాన్ని కలిగిస్తాయి. ఆర్గానిక్ కెమిస్ట్రీలో కార్బన్ ఫ్లోరిన్ బంధం చాలా బలమైనది. PFAS కూడా ఇలాంటి రసాయన నిర్మాణమే కలిగి ఉంది. ఈ బలమైన బంధం ఈ రసాయనాలు నీరు, వేడి వంటి వాటికి కూడా ప్రభావితం కాకుండా చేస్తుంది. దీంతో ఈ రసాయనాలు వాతావరణంలో చాలా కాలం అలాగే ఉంటాయి. అందుకే వీటిని ఫర్ ఎవర్ కెమికల్స్ అని పిలుస్తారు. ఫర్ ఎవర్ కెమికల్స్ కి ఉన్న ఈ లక్షణాల కారణంగా ఫుడ్ ప్యాకేజింగ్, నాన్స్టిక్ వంట సామాగ్రి, సౌందర్య సాధనాలు, వాటర్ ప్రూఫ్ దుస్తులు, అగ్నిమాపక పదార్థాలు, శీతలకరణి, పురుగుల మందులు లాంటి అనేక రకాల ఉత్పత్తుల తయారీలో వినియోగిస్తున్నారు. ఈ రసాయనాలు ఆర్కిటిక్ నుంచి అంటార్కిటిక్ వరకు ప్రపంచవ్యాప్తంగా వ్యాపించున్నాయి. వీటి వల్ల పండ్లు, కూరగాయలు, చేపలు, మాంసం, గుడ్లు లాంటి ఆహార పదార్థాలతో పాటు త్రాగునీరు కూడా కలుషితమవుతోంది. ఈ కెమికల్స్ మనిషి రక్త నమూనాలలో కూడా చేరాయి. ఇవి తల్లి ద్వారా కడుపులోని పిండానికి, తల్లి పాల ద్వారా సంతానానికి చేరుతున్నాయి. PFAS రసాయనాల కారణంగా క్యాన్సర్, థైరాయిడ్, కాలేయం, మూత్రపిండాల వ్యాధులు, తక్కువ బరువుతో పిల్లలు పుట్టడం, వంధ్యత్వం పెరిగే అవకాశం ఉందని శాస్త్రీయ అధ్యయనాలు సూచించాయి. ఎంత హానికరమైన ఈ పిఎఫ్ఏఎస్లపై అవగాహన పెరుగుతోంది. ప్రపంచవ్యాప్తంగా సౌందర్య సాధనాలు, అగ్నిమాపక ఫోమ్లు లాంటి కొన్ని ఉత్పత్తుల్లో ప్రత్యామ్నాయాలు ప్రవేశపెడుతున్నారు. ప్రభుత్వాలు కూడా పిఎఫ్ఎస్ఏల ఉత్పత్తిని నిషేధిస్తున్నాయి.